ఆయన సన్నిధిని కాపాడుకోవాలి. ఆయన ప్రభావం మన చుట్టూ ఉన్న ప్రజల్ని తాకాలి. తాకాలంటే ఆయన మన యందు అభ్యంతరపడే వాటిని విసర్జించాలి, వాటి మీద యుద్ధం ప్రకటించాలి, పోరాడాలి. దేవుని శక్తిని నిరంతరం అడిగి పొందుకుంటూ ఉండాలి. అడగండి దేవుడిని. మన సొంత బలం చాలదో, పరిశుద్ధాత్మ బలం కావాల్సిందే. నరపుత్రుడా, నేను నీతో మాట్లాడాలి, నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడవలెను. దేవుడు సెలవిచ్చాడు. నిలవటానికి ట్రై చేశాడు యెహెజ్కేలు, వల్లగాల. అప్పుడేమన్నాడు? ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. గమనించండి, అపవిత్రతను విసర్జించినటువంటి ఈ నలుగురు, ముగింపు, అపవిత్రతను విసర్జించిన ఈ నలుగురు వంటి వారు ఇంకా ఎవ్వరూ కనపడలేదంట నెబుకద్నెజర్కి. అది కదా మూలవాక్యం. ఏంటి వీళ్ళ స్పెషల్ అంటే, వీళ్ళు దేవుని కోసం అపవిత్రతకు దూరంగా ప్రత్యేకంగా ఉండాలని వాళ్ళు ఆశపడి ప్రయత్నిస్తే దేవుడు వాళ్ళను ఆశీర్వదించి రాజు కనులకు సైతం వాళ్ళు ప్రత్యేకంగా కనబడేటట్టు దేవుడు చూపించాడు వాళ్ళని. దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండడానికి నువ్వు కృషి చేస్తే నీ లైఫ్ని కూడా దేవుడు జనానికి ప్రత్యేకంగానే చూపిస్తాడు. నువ్వు మూలను దాక్కున్నా సరే, నువ్వు ఎవడికి కనపడకుండా దాక్కున్నా సరే నిన్ను తీసుకొచ్చి చూపిస్తాడు ఆయన, అంతే స్పెషల్గా. ఎప్పటివాడు ఇప్పుడు చెప్పిన శామ్యూల్ మోరిస్ ఎప్పటివాడు? చాలా సంవత్సరాలు అయిపోయింది ఆయన వెళ్ళిపోయి కూడా. కానీ ఆ జీవితాన్ని ఇంకా దేవుడు చూసారా, ప్రత్యేకంగానే చూపిస్తున్నాడు అందరికీ. దేవుని కొరకు ప్రత్యేకింపబడిన జీవితము విలువ అది. నేను చెప్తున్నా, 1000 మందిలో ఉన్నా సరే నువ్వు స్పెషల్గానే కనపడేటట్టు చేస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు అలా ఆశించావు కదా దేవుని కోసం. నేను దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలి, వారి వలె ఉండకూడదు, ప్రత్యేకంగా ఉండాలి. వాళ్ళు అలా ఉన్నారని తృణీకరించడం కాదు, కనీసం నేనన్నా జాగ్రత్తగా ఉండి నా దేవుని కార్యాలు జరిగినట్లు నేనన్నా ఆయనకు ఒక నివాసంగా నిలబడాలి అని ఏ హృదయం ఆశిస్తుందో ఆ హృదయాన్ని దేవుడు ఈరోజు దర్శించబోతున్నాడు. నేను చెప్తున్నా, దేవుని సన్నిధి తనతో ఉన్న యోసేపు అనే ఒకణ్ణి యాకోబు కలిగి ఉన్నందుననే కరువు కాలమందు యాకోబు కుటుంబం బతికిపోయింది. లేకపోతే కనాన్లో చచ్చుండేవాళ్ళు.
ఎవరి వల్ల బతికారో తెలుసా? దేవుని సన్నిధిని తన యందు కలిగి ఉన్న, తనతో కూడా కలిగి ఉన్న యోసేపును బట్టి బతికారు మొత్తం. అంటే ఏంటో తెలుసా? దేవుని సన్నిధి తన యొద్ద కలిగి ఉన్న వ్యక్తి ఎక్కడ ఉంటే అక్కడ సమృద్ధి ఉంటుంది. సమృద్ధి, ఇక దరిద్రత ఉండదు. ఒకవేళ దరిద్రతలా కనపడ్డా కూడా దేవుని సన్నిధి తన యొద్ద కలిగి ఉన్నటువంటి భక్తుడు అక్కడికి వస్తే ఆ దరిద్రత కూడా సమృద్ధిగా మారిపోతుంది. ఏలియాకి ఏం లేవు, కానీ ఏలియా అడుగుపెట్టాడు సారెపతు విధవరాలు ఇంట, తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం. ఎలీషాకి ఏం లేవు, ఆస్తులోనే నయమాన్ ఇవ్వబోయినా తీసుకోవాలా, కానీ ఎలీషా ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. మోషే ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. గంపలు గంపలు మిగలాల్సిందే, కరువు ఉండదు. స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలు, మిగిలింది 12 గంపలు. ఏంది అది? యోసేపు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి. ఐగుప్తు దేశం మొత్తానికి అన్నం పెట్టాడా? కనాను వాళ్ళకి అన్నం పెట్టాడా? కుటుంబానికి అన్నం పెట్టాడా? చూడండి, దేవుని సన్నిధి తన యొద్ద కలిగి ఉన్నవాడు ఎవరితో మాట్లాడతాడో వాళ్ళ హృదయాల్లో పరివర్తన. దేవుని సన్నిధి తన యొద్ద కలిగి ఉన్నవాడు ఎవరిని స్పర్శిస్తాడో వాళ్ళలో కార్యం. ఏ ఇంట అడుగు పెడతాడో ఆ ఇంట సమాధానం. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు నీ ఇష్టం అయిపోయింది. నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగానే దేవుడు చూపాలని ఆశపడతా ఉన్నాడు. నిన్ను ఒక ప్రత్యేకింపబడిన పాత్రగానే చూపాలని, వాడుకోవాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక నీ మైండ్, నీ ఆలోచన, నీ ఆసక్తి. శుభ్రంగా కూర్చొని నిద్రపోతున్నావు, చెప్పే వింటున్నావు, గురక పెడుతున్నావు గుర్రు గుర్రుమని, లేకపోతే సీరియస్గా మైండ్లో తీసుకుంటున్నావు, చూసుకో ఒకసారి. ఆ దూరాన్ని ఉన్నోళ్ళు, దగ్గర వాళ్ళు అందరు చూడండి, మీ మనసులను ఒకసారి పరిశీలించుకోండి. ముగిస్తున్నా, రండి మోకాళ్ళ మీదకి. అపవిత్రమైన వాటి మధ్య నుండి తొలగిపోండి. ఒకవేళ ఇంతవరకు తొట్టుపాట్లు పొరపాట్లు జరిగి ఉంటే క్షమాపణ కోరుకోండి. పాపమును అసహించుకొని, అపవిత్రతను ఈసడించుకొని పరిశుద్ధ జీవితాన్ని ఆశపడుతున్నావు, దేవుడు దాన్ని కూడా విజయం లెక్కలోనే వేశాడు. స్తోత్రం, హల్లెలూయా. నిన్ను బట్టి నీ ఇంటిని దేవుడు దీవించగోరుతాడు. నిన్ను బట్టి నీ సమాజాన్ని దేవుడు దీవించగోరుతాడు. నిన్ను బట్టి నీ బంధు జనావళిని దీవించగోరుతాడు. నిన్ను బట్టి నీవు నడుచు సంఘమును దీవించగోరుతాడు. నిన్ను బట్టి నీవు ఉన్న ఊరిని దీవించగోరుతాడు, రక్షించగోరుతాడు.
రక్షించగోరుతాడు.
శాపానికి నిలయంగా ఉంటావా, ఆశీర్వాదానికి నిలయంగా ఉంటావా? దేవుని సన్నిధిని తన యొద్ద కలిగి ఉన్నాడో, తన యందు కలిగి ఉన్నాడో యోసేపు.
కలిగి ఉన్నాడు
ఫలితంగా ఏం జరిగిందో మీకు తెలుసు.
ఏం జరిగిందో మీకు తెలుసు.
శ్రమలన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడ్డాయి.
ఆశీర్వాదాలుగా మార్చబడ్డాయి.
అనేకుల్ని బ్రతికించేవాడుగా తయారయ్యాడు.
వాడుగా తయారయ్యాడు.
కుటుంబ ఆశీర్వాదానికి కారణమయ్యాడు.
ఆశీర్వాదానికి కారణమయ్యాడు.
తను అడుగుపెట్టిన ఇంటి పోతీఫెరో అనేవాడి ఇంటికి ఆశీర్వాదానికి యోసేపు కారకుడయ్యాడు.
ఇంటికి ఆశీర్వాదానికి యోసేపు కారకుడయ్యాడు.
అందుకే చెప్తున్నా, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నిన్ను బట్టి ఆ ప్రాంతమును నా దేవుడు దీవిస్తాడు.
అందుకే చెప్తున్నా, ఎక్కడ ప్రాంతమును నా దేవుడు దీవిస్తాడు.
మీరు నమ్ముతారో లేదో, కొన్ని గ్రామాలకి సేవకులు పరిచర్యకి పోయినప్పుడు పోయేటప్పుడు దారులు కూడా చండాలంగా ఉండే.
మీరు నమ్ముతారో లేదో, గ్రామాలకి సేవకులు పరిచర్యకు దారులు కూడా చండాలంగా
దైవజనులు ఆ మార్గంలో తిరగటం మొదలుపెట్టిన తర్వాత చక్కని తారు రోడ్లు వేయబడ్డాయి.
మార్గంలో తిరగటం మొదలుపెట్టిన తర్వాత తారు రోడ్లు వేయబడ్డాయి.
ఆశ్చర్యం.
ఆశ్చర్యం.
వారు సంచరించు స్థలమెల్లా ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు ఆయన.
ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు.
వారు అడుగుపెట్టు ప్రాంతము, వారు అడుగుపెట్టు ఊరు, వారు అడుగుపెట్టు గ్రామము, వారు అడుగుపెట్టు కుటుంబము
కుటుంబము
మారిపోతుంది. దాని రూపురేఖలే.
మారిపోతుంది. రూపురేఖ,
వారి చేతి స్పర్శ
చేతి స్పర్శ,
స్వస్థత, స్వస్థత
స్వస్థత, స్వస్థత
ప్రజలు పొందడానికి హేతు అవుతుంది. ఈరోజు మనం ఒప్పుకుందాం, ఎన్నో అపవిత్రతలు మన వల్ల జరిగాయి.
జరిగాయి.
దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలని నిర్ణయించుకున్నటువంటి ఆ నలుగురిని దేవుడు ప్రత్యేకంగానే ఘనపరిచాడు.
నిర్ణయించుకున్నటువంటి ప్రత్యేకంగానే కనపరిచాడు.
ఇలాంటి వాళ్ళు ఇంకెవరు లేరురా రాజా అన్నట్టుగా రాజుకు చూపించాడు.
రాజా అన్నట్టుగా రాజుకు చూపించాడు.
ఈరోజు
రోజు
నీవు దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండని ఇష్టపడినట్లయితే
ఇష్టపడినట్లయితే
నిన్ను కూడా ప్రత్యేకంగా ఎత్తిపట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు.
దేవుడు ఆశిస్తున్నాడు.
దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కించేదను అని ఆయన మాట్లాడుతున్నాడు.
ఆయన మాట్లాడుతున్నాడు.
నీవు తలగా ఉందువు కానీ తోకగా ఉండవు అని ఆయన మాట్లాడుతున్నాడు.
ఉండవు అని ఆయన మాట్లాడుతున్నాడు.
అనేకులకు నిన్ను ఆశీర్వాద కారణముగా చేసేదను అని ఆయన మాట్లాడుతున్నాడు.
చేసేదను అని ఆయన మాట్లాడుతున్నాడు.
ప్రతిష్ట కలిగిన జీవితం, ప్రత్యేకింపబడిన జీవితం. ఇంతవరకు జరిగిన అపవిత్రతలు వదిలేసాయి. తెలిసి తెలియని తప్పులు, పొరపాట్లు, లోపాలు ఒప్పుకో, క్షమాపణ కోరు. తెలుసో తెలియకో జరిగింది, నువ్వు ఇష్టపడలేదు, నువ్వు కావాలని చేయలేదు.
నీ శరీర తత్వాన్ని బట్టి బలహీనపడ్డావు, అయినా దాని విషయంలో నువ్వు ఏడ్చావు, దుఃఖపడ్డావు, సిగ్గుపడ్డావు, వేదన పడ్డావు. అది జ్ఞాపకం వచ్చినప్పుడల్లా దుఃఖం.
వచ్చినప్పుడల్లా దుఃఖం.
దేవుడు దాన్ని కూడా క్షమించున్నాడు. నేను కడిగి వేశాను, ఇంక మళ్ళా ఆ విషయంలో నువ్వు వేదన పడొద్దని దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఈరోజు నిన్ను నూతన పరుస్తున్నాడు ఆయన. క్రొత్త తైలముతో నిన్ను ప్రోక్షిస్తున్నాడు. పాతదైన పులిపిండి నీలో నుండి తొలగిస్తా ఉన్నాడు. ఈరోజు నూతన పరుస్తున్నాడు. నిలువెల్ల నిన్ను మరలా తన రక్తముతో కడుగుతున్నాడు. నా సోదరుడా, సోదరి, మళ్ళొక్కసారి నీ పైన తన రక్తధారలు ప్రవహిస్తున్నాయి.
ప్రవహిస్తున్నాయి.
యేసు రక్తము మళ్ళొక్కసారి నీ పాపములన్నిటినీ కడుగునట్లుగా నీ మీదికే ప్రవహించి వస్తుంది.
యేసు రక్తము ప్రవహించి వస్తుంది.
శత్రువు మీద యుద్ధం ప్రకటించు, పాపం మీద యుద్ధం ప్రకటించు, శాపగ్రస్తమైన క్రియల మీద యుద్ధం ప్రకటించు, అపవిత్ర కార్యకలాపాల మీద యుద్ధం ప్రకటించు,
యుద్ధం ప్రకటించు, యుద్ధం ప్రకటించు.
పరిశుద్ధుడైన దేవుని సంబంధులం, ఆయన వాక్యమును అక్షయ బీజమునకు పుట్టింపబడిన వారం, పవిత్రతను ఇష్టపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తీర్మానం నీలోనికి రావాలి. కనీసం ఇది మొదలుకొనైనా నీ వంతు పోరాటం నువ్వు చేయాలి. పాపానికి దూరంగా పారిపోవటానికి నీ వంతు ప్రయత్నం, నీ వంతు కృషి నువ్వు చేయాలి.
కృషి చేయాలి, చేయాలి.
జాగ్రత్త పడు. చాలా చేయాలి దేవుడు నీ ద్వారా, చాలా చేయాలి అని అంటున్నాడు ఆయన. చాలా ఆలోచనలు ఉన్నాయి నీ పట్ల ప్రభుకే, చాలా ఉద్దేశాలు ఉన్నాయి నీ పట్ల ప్రభుకే.
నీ పట్ల ప్రభుకి, నీ పట్ల ప్రభుకి
నీలో ఆయన నివసించాలనుకుంటున్నాడు, నీతో సంచరించాలనుకుంటున్నాడు.
అనుకుంటున్నాడు.
ప్రభువా నీకు స్తోత్రమని స్వాగతించు ప్రభువుని.
స్వాగతించు ప్రభుని.
దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కించాలని ఆశ కలిగి ఉన్నాడు ఆయన. భూ దిగంతముల వరకు నిన్ను తీసుకెళ్లి వాడుకోవాలని కోరుకుంటున్నాడు ఆయన.
ఆయన.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను నూతన పరిచి, నిన్ను స్వస్థపరిచి, క్రొత్త శక్తితో నిన్ను నింపి
నూతన స్వస్థపరిచి నిన్ను నింపి, నిన్ను నింపి
గొప్ప పాత్రగా చేయగోరుతాడు ఆయన.
చేయగోరుతాడు.
ఇది మొదలు తీర్మానం చేయి.
మొదలు తీర్మానం చేయి.
వదిలేసే ఆ పాత పాపిష్టి బ్రతుకు, వదిలే ఆ ఊరికనే బలహీనపడే మనసు వదిలే.
పాత పాపిష్టి బ్రతుకు వదిలే, పడే మనసు వదిలే.
దీక్షబూను, పట్టుదల కలిగి ఉండు. ఆ నలుగురు ఎలాగైతే తీర్మానించుకున్నారో
తీర్మానించుకున్నారో
మనం అపవిత్రతలోకి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు,
మనం కలిసి ఉందాం, ఐక్యంగా ఉందాం, ప్రార్థిద్దాం, ప్రభు కొరకు ఉందాం.
ఉందాం, ప్రభు కొరకు ఉందాం,
అపవిత్రతను అంటకుండా కాపాడబడదాం.
అంటకుండా కాపాడబడదాం,
మనం ఒకరినొకరు బలపరుచుకుందాం, ప్రోత్సహించుకుందాం.
ప్రోత్సహించుకుందాం.
దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని కార్యాల కొరకు మనం ఒకరినొకరం రేపుకుందాం,
రేపుకుందాం, రేపుకుందాం.
కయ్యానికి రేపుకోవటం కాదు, కామానికి రేపుకోవటం కాదు, దురాశలకు రేపుకోవటం కాదు, శరీరేచ్ఛలకు రేపుకోవటం కాదు, తుచ్చమైన అభిలాషలకు రేపుకోవటం కాదు.
రేపుకోవటం కాదు, రేపుకోవటం కాదు, రేపుకోవటం కాదు, రేపుకోవటం కాదు.
దేవుని కొరకు, దేవుని చిత్తము కొరకు, దేవుని మహిమ కొరకు
దేవుని మహిమ కొరకు, దేవుని మహిమ కొరకు
రేపుకుందాం, ఒకరినొకరం ప్రోత్సహించుకుందాం
ప్రోత్సహించుకుందాం.
అని ఎవరికి వాళ్లే తమ తోటి వారితో మాట్లాడుకొని పవిత్రులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు.
వారితో మాట్లాడుకుని దేవుడు కోరుకుంటున్నాడు.
నీ సాటి వారితో మాట్లాడుకో. దానియేలు మిగిలిన వారితో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు. మనం ఇలా ఉందాం, ఇలా చేద్దాం, ఇక నుంచి ఇలా చేద్దాం,
ఇలా చేద్దాం, ఇలా చేద్దాం,
ప్రభు కొరకు బలమైన కార్యాలకు పూనుకుందాం.
కార్యాలకు
సోదరి, నీ తోటి వారికి చెప్పు. సోదరుడా, నీ తోటి వారికి చెప్పు.
తోటి వారికి చెప్పు,
కలిసి పోరాడండి.
కలిసి పోరాడండి.
బబులోనులో ఉన్న ఒక చిన్న గుంపు, బబులోనులో ఉన్న ఒక చిన్న సంఘము, నలుగురు నలుగురు నలుగురే సభ్యులు కలిగిన సంఘం బబులోను మొత్తాన్ని యెహోవాయే దేవుడని సాష్టాంగ పడేటట్టు చేసింది సోదరా,
ఒక చిన్న గుంపు, నలుగురే కలిగిన సంఘం చేసింది సోదరా, చేసింది సోదరా.
బబులోనులో ఉన్న ఒక చిన్న సంఘం
ఒక చిన్న సంఘం, ఒక చిన్న సంఘం
బబులోను మొత్తాన్ని ప్రభు కొరకు సాగిలపడేటట్టు చేసింది సోదరి.
మొత్తాన్ని ప్రభు కొరకు చేసింది సోదరి.
ప్రార్థన.
నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది.
డోలకు మెరగాలి.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
ఏనరు నీ రక్తమైనా పాపములను కడుగగలదా? ఏనరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? ఏనరు నీ రక్తమైనా పాపములను కడుగగలదా? ఏనరు నీ రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
మళ్ళీ పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది.
స్తోత్రం. మన రోగములను స్వస్థపరచగలిగిన రక్తం, దయ్యములను వెళ్ళగొట్టగలిగిన రక్తం యేసు రక్తం. స్తోత్రం. ఆమేన్.
చప్పట్లు కొడుతూ అందరూ. స్తోత్రం.
ఏనరు నీ రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏనరు నీ రక్తమైనా
దయ్యములను పారద్రోలేనా,
ఏనరు నీ రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏనరు నీ రక్తమైనా దయ్యములను పారద్రోలేనా, రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము,
మళ్ళీ రోగాలపై జయము దయ్యాలకే భయము,
రోగాలపై జయము దయ్యాలకే భయము.
కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. పాడదాం.
యేసు రక్తము అది దైవ రక్తము దోషమైనది.
ఏనరు నీ రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏనరు నీ రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా, ఏనరు నీ రక్తమైనా మన సాక్షిని శుద్ధి
చేసేనా,
అవును, ఏనరు నీ
రక్తమైనా
మన బుద్ధిని మార్చగలిగేనా, మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మళ్ళీ మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి,
మన సాక్షికే శుద్ధి మన బ్రతుకులో బుద్ధి.
కలిగించు రక్తము
నా యేసు రక్తం,
కలిగించు రక్తము
నా యేసు రక్తం,
యేసు రక్తము
పరిశుద్ధ రక్తము.
యేసు రక్తము అది దైవ రక్తము. ఆమేన్.
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము,
యేసు రక్తము, యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము
అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి నా పరలోక తండ్రికి స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన, ఆరాధన ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
స్తుతి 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 స్తుతి
ఆరాధన ఆరాధన ఆరాధన. యేసయ్యా నీకే మా స్తుతి ఆరాధన, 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 ఆరాధన. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ,
ఆరాధన యేసు రాజుకే ఆరాధన.
త్రియేక దేవా, త్రియేక దేవా, నీకే మా స్తుతి ఆరాధన. ఆరాధన, ఆరాధన. నా యేసు రాజా, స్తుతి ఆరాధన. దేవా, మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడవై మమ్మల్ని దర్శించు, మాతో మాట్లాడు, రా. మా అందరి మీదికి అభిషేక రూపమై రా. నీ చేతితో మమ్మల్ని తాకు. శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థత మాకు దయచేయి. మమ్మల్ని బాగు చేయి, మమ్మల్ని బ్రతికించు, కర్తవ్యం బోధించు, కార్యోన్ముఖులను గావించు, ఉపదేశం అనుగ్రహించు, అభిషేకించు, అభిషేకించు. స్వస్థత, శరీర, మానసిక, ఆత్మీయ స్వస్థత, స్వస్థత, విడుదల, విడుదల. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. యేసు నామములో గొప్ప విడుదల, గొప్ప ఆదరణ, గొప్ప స్వస్థత, గొప్ప సమాధానం, గొప్ప జీవం. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో కలుగునుగాక.